రేవంత్ తమ్ముడు గారు, ఇప్పుడు నెక్స్ట్ మంత్ నెక్స్ట్ టైం మీరు ఎలక్షన్స్ లో కేసీఆర్ గారే వస్తారు. కేసీఆర్ గారు రైతులకు ఎంత న్యాయం చేసి ఉన్నారు, ఎంత చక్కగా. ఈవెన్ లాక్డౌన్ అప్పుడు రైతులందరూ బ్రతికున్నారంటే కేసీఆర్ ఒక హెల్ప్ తోనే. లాక్డౌన్ అప్పుడు ఎంతో మంది సూసైడ్ చేసుకోకుండా ఆయన వాళ్ళకి సహాయం చేశారు. But what are you doing? మీరేం చేస్తున్నారు? గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్స్, ఇల్లులు వాళ్ళని పాప కంచి వెలగొట్టుచున్నారు. నేను ఇన్స్టాగ్రామ్ లో చూసి ఉన్నాను. లేకపోతే మళ్ళీ ఎలక్షన్స్ లో ఆయన ఉండరు ఆ సీట్ లో.
పేరేంటండి?
I'm Missus B Uma. నేను ప్రిన్సిపల్ టీచర్, ఎగ్జిక్యూటివ్ జాబ్స్ చేశాను. ఇరవై ఏళ్ళు టీచర్ జాబ్ కూడా చేసి ఉంటుంది. ఇక్కడ విన్న వాళ్ళందరికీ ప- నమస్కారాలు చెల్లించుకుంటున్నాను. ఆ, నేను ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, రేవంత్ గారు బస్సు ఫ్రీ పెట్టి చాలా చాలా ప్రాబ్లమ్స్ తెచ్చి ఉన్నారు. అది ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఈవెన్ కోట్లు ఉన్న వాళ్ళు కూడా బస్సులు ఎక్కిపోతున్నారు శుభ్రంగాని. అది కాక ఇంకా ఎంతసేపు అయినా సరే బస్ దగ్గర నించుని మరి వాళ్ళు బస్సు వెళ్తున్నారు. ఇంకా తోసుకుంటున్నారు, బస్సులో కొట్టుకోవడం, గుద్దుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. సో రేవంత్ గారు అనుకుంటున్నారేమో, సీఎం గారు ఇప్పుడు లేడీస్ కి ఇలా చేసేసరికి లేడీస్ అందరూ ఆయనకు ఓటేయాలని ఇవన్నీ చేశారు. నాకు అది బాగా తెలుసు. బట్ కేసీఆర్ ఇలా లేకుండే పాపం ఆటో వాళ్ళకి మ్, చాలా కష్టాలు తీసుకొచ్చి పెట్టారు ఈ రేవంత్ గారు. అంటే లేడీస్ కి మస్కా కొట్టి మరి జెంట్స్ కి అన్యాయం చేయటం అంటే, ఏదైనా న్యాయం చేస్తే జెంట్స్ కి లేడీస్ కి ఈక్వల్ గా చేయకుండా పాపం జెంట్స్ ఏమో టికెట్ పెట్టాలి, లేడీస్ ఏమో ఫ్రీ అంట. ఊర్ల నుంచి కూడా పని పాట లేనోళ్ళు కూడా బస్సు ఫుల్ నిండుగా మొగోళ్ళు ఊగులాడినట్టు ఊగులాడుతున్నారు. ఇంకా ఏంటంటే వాళ్ళు పెద్ద చిన్న మర్యాద లేదు. మరి ఆడవాళ్ళు కూడా ఒకరినొకరు గు- కొట్టుకోవడం, గుద్దుకోవడం ఇవన్నీ నేను ఆ బస్సులో చూసి ఉంటున్నాను. ఈ పాపం ఈ ఆటో వాళ్ళకి మరి ఎంత పిల్లలు, ఎంతమంది పిల్లలో తెలియదు. వాళ్ళు ఎంతగానో సెల్ఫ్ రెస్పెక్ట్ తో బతుకు- బ్రతుకుతారు ఆటో వాళ్ళు పాపం. It is very wrong which has done. ఒకవేళ ఆయన చేయగలిగితే ఏం చేయాలంటే, ఓన్లీ వైట్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే చదువులు ఫ్రీగా పెట్టాల్సింది. అది పెట్టకుండా ఇప్పుడు మళ్ళీ ఆడవాళ్ళందరూ ఆయనకే ఓటేయాలని, ఆయనకు తెలుసు ఆడవాళ్ళది తాళం చేయి అంతా ఆడవాళ్ళ చేతుల్లో ఉంటున్నది. ఇప్పుడు ఈ లేడీస్ అందరు వాళ్ళ హస్బెండ్ ని, పిల్లల్ని అందరిని కూడా ఈయనకే ఓటేయాలని ఇవన్నీ చేశారు. ఇంకో చీటింగ్ ఏం చేశారంటే, ఫైవ్ హండ్రెడ్ బ్యాంకు వెళ్తుంది సిలిండర్ అమౌంట్ అని చెప్పి ఉన్నారు. ఫైవ్ హండ్రెడ్ కాదు కదా, ఇంకా సిలిండర్ రేట్ ఎక్కించి ఈ సెండింగ్ ఓన్లీ ఫార్టీ, ఆయన ఉత్తి ఫార్టీ రూపీస్ మాత్రమే పంపించుతున్నారు. రేవంత్ గారు చేసిందంతా మోసాలే ఉన్నాయి. కానీ కేసీఆర్ చేసిందంతా హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఆయన ఎప్పుడు ఆటో వాళ్ళకి ఇలా అన్యాయం చేయలే. పాపం వాళ్ళ కష్టాలు ఎంత మంచి వాళ్ళంటే, వాళ్ళ కష్టాలు అసలు కనీసం రేవంత్ దగ్గర వచ్చి కూడా ని- నించొని కూడా చెప్తారు. వాళ్ళ సెల్ఫ్ పాపం ఏం తింటున్నారు, వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళ పిల్లలు ఏం తింటున్నారు, ఎలా రెంట్ కడుతున్నారు, nothing, no one knows. So this all things is really not correct. ఇది కరెక్ట్ కాదు. రేవంత్ గారు ఇంత కన్నింగ్నెస్ గా ఆయన సీఎం గారు, బట్ నోబడి అనుకుంటున్నారేమో ఇప్పుడు నెక్స్ట్ కూడా లేడీస్ అందరు ఓట్ చేస్తారు. No, they are going to put a zero. ఎందుకు జీరో చేస్తారంటే సిలిండర్ మోసం వాళ్ళందరికీ మనసులో తగిలింది. This is what he's doing. And now Revanth గారికి చెప్తున్నా నేను,